విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మా.
ఆ పార్వతీ పరమేశ్వరుల మధ్య
విజయవాడ.
ఆకర్షణ కలగాలని చెప్పి మన్మధుని పిలిచి బాణం వేయమన్నారు. అయ్య బాబాయ్ నేను వేయను, మా నాన్నగారు ఎంతో ఆయన అంతే, నాకు మేనమామ. నారాయణ నారాయణి అన్నా చెల్లెళ్ళు, పార్వతీదేవి విష్ణుమూర్తి అన్నా చెల్లెళ్ళు, అందువల్ల నాన్నగారు ఎంతో ఆయన అంతే ఈయనన్నాడు ఆయన. అలా కాదని దేవతలు ప్రాధేయపడ్డారు. తారకాసుర తారకాసుర సంహారం జరగాలి, సుబ్రహ్మణ్యస్వామి పుట్టాలి. ఆ ఘట్టాన్ని ఎప్పుడు పిలిస్తే మీరు చెప్తాను ఇంకోసారి. అలా వాళ్ళ యొక్క ప్రేరణకి వాళ్ళ వాళ్ళు గట్టిగా పట్టుబడితే, వాళ్ళ ప్రతిమలాడితే, వాళ్ళ మన్మధుడు ఇబ్బంది పెడితే వెళ్ళి బాణం వేసాడు. బాణం వేస్తే పరమశివుడికి ధ్యానభంగం అయింది. ఎవరా అని చెప్పి చూశాడు ఆయన. చూస్తే పొదల చాటును ఉన్నాడు. పొదల చాటును నెక్కి నెక్కి చూస్తున్నాడు. ఒక్కసారి మూడో కన్ను తెరిచాడు. తెరిస్తే మన్మధుడు కాలిపోయాడు, బూడిద కుప్పై పడిపోయాడు. రతీదేవి ఏడ్చింది, మా ఆయన్ని కాల్ చేశాడు పరమశివుడు అమ్మా అని ఏడ్చింది. ఏడిస్తే పరమశివుడు కాల్ చేస్తే అమ్మవారు బతికించకూడదు కదా, మరి భర్త గారి గౌరవం కాపాడాలి కదా. అప్పుడు ఏముందంటే ఆవిడ, బాధపడకు రతీదేవి, నీ భర్త నీకు కనపడతాడు, అనంగుడు అనంగుడుగా ఉంటాడు, నీకు కనపడతాడు, మిగిలిన ఎవరికి కనపడ్డాడు, నీ భర్త నీకు మాత్రమే కనపడతాడు. ముందు కృష్ణావతారం వస్తుంది, అప్పుడు కృష్ణ పరమాత్మ కొడుకుగా వస్తాడు, అప్పుడు నీకు అప్పుడు నీకు కనిపిస్తాడు, అందరు కనిపిస్తాడు, అప్పుడు వరకు అనంగుడిగా ఉంటాడని చెప్పి ఆ తల్లి వరం ఇచ్చింది. అప్పటి నుంచి రతీదేవికి కనిపిస్తూ ఉండేవాడు మన్మధుడు, మిగిలిన ఎవరు కనిపించేవాడు కాదు. ఆ మూడో కన్ను మంట అన్ని లోకాన్ని భయపెట్టసాగిందట. అప్పుడు మళ్ళీ ప్రార్థన చేశారు, అయ్యా ఏంటని. అప్పుడు పరమశివుడు ఏమన్నారంటే దాన్ని తీసుకెళ్లి సముద్రంలో పెట్టమన్నారు. అది సముద్రంలో ఉంటుంది ఇప్పుడు పరమాగ్ని. అదే మనకి విపత్తుల రూపంలో సునామీగా, తుఫానుగా, ఉప్పెనగా, గాలివానగా వస్తూ ఉంటుంది. మన అదృష్టం ఏంటంటే మనకి ఎప్పుడు ఇబ్బంది హాని కలిగించదు. మనం ఇప్పుడు ధర్మాన్ని పట్టుకు బతికేవాళ్ళం. మనకి తుఫాను వచ్చిందని చెప్తారు, మనకేం ఉండదు, ఆ పైన ఎక్కడ కొట్టేస్తూ ఉంటుంది. మనకి లక్ష్మీ నరసింహస్వామి అంతర్వేదిలో కాపుగా ఉన్నారు. అలాగే మనం ధర్మాన్ని బట్టి వెళ్తున్నాం. ఎక్కడైతే యజ్ఞయాగాది క్రతువులు జరుగుతాయో, ఎక్కడైతే పుణ్యం ఉంటుందో, ఎక్కడైతే ధర్మం ఉంటుందో విపత్తులు రావన్నారు. అలా అప్పుడు ఆ యొక్క మన్మధుని పిలిచి పార్వతీదేవి, ఓరి మన్మథ, మన్మథ బాణం నువ్వేస్తే ఆయన వంగడు, ఆయన లొంగడు, ఆయన కామారి, ఆయన కామం లేదు పరమశివుడికి. నువ్వెళ్ళి బాణం వేస్తే లొంగిపోడరా, ఆ బాణాలు నాకు వెళ్ళేయమంది ఆవిడ. ఏమని చెరుకు విల్లు బాణాలు పట్టుకుని.